హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. Apple branded georgette sarees గురించి వినున్నారండి. యాపిల్ బ్రాండెడ్ అంటేనే ఫ్యాన్సీ కానీ డైలీ వేర్ కానీ చాలా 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 క్వాలిటీ ఉంటుంది. అండ్ ఆల్సో బ్రాండ్ కూడా అంత హై రేంజ్లో ఉంటుంది, ప్రైస్ కూడా అంతే ఉంటుంది. బట్ మనం డైలీ వేర్ జార్జెట్ శారీస్ కూడా ఈజీగా five fifty to six hundred అలా ఉంటాయండి. తక్కువలో తక్కువ చూసుకున్న ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు అయితే ఉంటాయి. But reasonable price in Kv Collections only. Branded Apple georgette sarees, premium quality with smooth fabric, imported fabric ఉంటుంది. Price only four eighty free shipping. Colour combinations too good ఉన్నాయి అండ్ డిఫరెంట్ ఫ్లోరల్ అయితే ఉన్నాయండి. చూసారు కదా ఎంత బాగుందో. వైట్ బేస్ మీద మంచి కలర్ఫుల్ కలర్స్ తో అయితే వచ్చేసింది. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. కలర్స్ అయితే ఆసమ్ కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్ చూసేద్దామా. సూపర్ ఎల్లో కలర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎల్లోనే వస్తుంది. అద్దరిపోయింది కలర్ అయితే. And one more light pink colour combination. And మీకు బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ లో వస్తుంది. టూ గుడ్ ఉందండి. And blue with green and pink colour combination. Colour combinations అయితే టూ గుడ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాపర్ సల్ఫేట్ బ్లూ వస్తుంది. And one more baby pink and orange and pink colour combination ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా పింక్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి కదా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక్కసారి వచ్చిన మోడల్, ఒకసారి వచ్చిన ఫ్లోరల్ డిజైన్ లో, అది కూడా మీకు యాపిల్ బ్రాండెడ్ లో అస్సలు అయితే దొరకవు. సో అస్సలు మిస్ చేసుకోకుండా తప్పకుండా నచ్చిన శారీ అయితే బుక్ చేసేసుకోండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఇప్పుడే ఈ వీడియో ఎవరైనా చూస్తే please do like, share and subscribe. Thank you.